విద్యావంతులు, క్రీడాకారులు తయారీ కేంద్రంగా విలసిల్లిన మానుకోట కళాశాల శిథిలమై కుప్పకూలిపోయే దశకు చేరింది. వందల మంది జాతీయ స్థాయి ఆటగాళ్లను, సివిల్ సర్వెంట్స్ ను, రాజకీయ పండితులను అందించిన ఈ కళాశాల ప్రస్తుతం అవసాన దశకు చేరుకుంది. చారిత్రక నేపథ్యం, ఘనకీర్తి కలిగిన మానుకోట ప్రభుత్వ కళాశాలకు పునర్వైభవం తెచ్చేందుకు పూర్వ విద్యార్థులు కలిసి రావాలని బిగ్ టీవీ పిలుపునిచ్చింది. బిగ్ టీవీ కథనంతో పూర్వ విద్యార్థులు కదిలి వచ్చారు. తమకు జీవిత పాఠాలు నేర్పించిన సరస్వతి నిలయాన్ని నిలబెట్టుకుంటామని ముందడుగు వేస్తున్నారు.
మహబూబాబాద్ జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల శిథిలావస్థ చేరుకున్నటువంటి జూనియర్ కళాశాల వద్ద ఉన్నాం. ఇక్కడికి ఆ పూర్వ విద్యార్థులంతా కూడా చేరుకున్నారు. వాళ్ళు అసలు ఏం చేయబోతున్నారు, అసలు దీనికి సంబంధించి ఈ చరిత్ర ఏం చెప్తారు, దీనికి వాళ్ళ నుంచి అసలు డిమాండ్ ఏంటి, దీన్ని నిలబెట్టుకోవడానికి వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏంటో ఒక్కసారి వాళ్ళనే మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎట్లా ఉంది, అసలు ఎట్లా మొదలైంది, ఇప్పుడు దీని చరిత్ర ఏంటిది అసలు?
ఈ మహబూబాబాద్ ప్రభుత్వ జూనియర్ కళాశాల అనేది ఉమ్మడి జిల్లాలో చాలా ప్రాశస్త్యం కలిగినటువంటి సంస్థ. ఈ సంస్థలో చదివిన వాళ్ళు అనేక మంది దేశ విదేశాల్లో ఉన్నారు. శాస్త్రవేత్తలుగా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, వైద్యులుగా, రాజకీయ నాయకులుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చాలా ప్రాశస్త్యం ఉంది. చాలామందికి ఉపాధిని, ఉద్యోగాల్ని కల్పించిన సంస్థ. అనేక మంది ఉద్యమాలకు పోయిన సందర్భం ఉంది. సామాజిక నేర్పిన ఈ సంస్థ. ఈరోజు ఈ సంస్థను చూస్తే చాలా బాధ కలిగింది. పూర్వ విద్యార్థిగా నేను ఇక్కడ 79 80 వరకు ఇక్కడ నేను ఎంపీ చదువుకున్నాను. చదువుకొని ఒక ఉపాధ్యాయుడిగా రిటైర్డ్ అయ్యాను. ఈ కాలేజీ పరిస్థితి ఈ మధ్యలో చూసిన తర్వాత కన్నతల్లి బాధపడితే ఎట్లా ఉంటుందో బడి ఈ దురవస్థను చూసి చాలా ఇబ్బంది అనిపించి దీన్ని మీ ద్వారా మా పూర్వ విద్యార్థుల తరపున ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీన్ని పునర్నిర్మాణం చేయాలని మేము ఒక ఆలోచనకు వచ్చాం. వాస్తవానికి కాలేజ్ గతంలో 2500 మందితో నడిచిన సంస్థ ఉంది. అటు పక్కనే 1928లో నిర్మించినటువంటి మల్టీపర్పస్ హై స్కూల్ బిల్డింగ్ ఉండే. ఈ కాలేజీ ఇప్పుడు ఉన్న ఈ కాలేజ్ బిల్డింగు 1962-63లో నిర్మించారు. ఈ కాలేజీలో వేల వేల మంది చదివి క్రీడాకారులుగా ఎదిగి ఉపాధ్యాయ ఉద్యోగులుగా ఉపాధి పొందుతున్న సందర్భం ఉంది. ఈ కాలేజీలో ప్రస్తుతం 16 కోర్సులు నడుస్తున్నాయి కాలేజీలో. కానీ తరగతి గదులు 5 మాత్రమే ఉన్నాయి. ఇక్కడున్న ఈ పాత బ్లాక్ 60స్లో కట్టిన పాత బ్లాక్ మొత్తం కురుస్తున్నది. మొత్తం 11 గదులు ఉన్నాయి. 11 గదుల్లో కూడా గోడలు ముట్టుకుంటే కరెంట్ షాక్ వస్తుంది. పైనుంచి వెనకటేసిన స్లాబ్ కాంక్రీట్ కాకుండా టైల్స్ ర్యాప్టర్స్ చేసిన స్లాబ్ అది ముట్టుకుంటే కూలే పరిస్థితిలో ఉన్నది. తాళాలు వేసినది. ఇక్కడ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాఠాలు చెప్పాలన్నా పాఠాలు వెళ్ళాలన్నా హెల్మెట్ పెట్టుకునే పరిస్థితి. వర్షం వస్తే వరండాలు గొడుగులు పెట్టుకునే పరిస్థితి. ఇది చూస్తే వర్షానికి మొత్తం ఫ్లోర్ అంతా మొత్తం ఫ్లోరింగ్ మొత్తం వర్షంతో తడిసి ఉన్నది. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఒక చారిత్రక కట్టడంగా, చారిత్రక అవసరంగా మహబూబాబాద్ ఉమ్మడి జిల్లాలో మహబూబాబాద్ అనేది క్రీడలకు పుట్టినిల్లు, ఉద్యోగాలకు కానీ ఉపాధికి కానీ చదువు కానీ పుట్టినిల్లు. ఇక్కడి నుంచి అనేక మంది ఉత్పత్తి అయ్యారు. ఇటువంటి సంస్థ మా కళ్ళ ముందు కుప్పకూలిపోతుంటే మేము భరించలేక చాలా బాధతో మేము ప్రజల దృష్టి తీసుకుపోవాలి, ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలనే ఈ ప్రయత్నంలో ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యత ఇస్తుంది. స్కిల్ యూనిట్స్ అంటుంది, స్పోర్ట్స్ యూనిట్స్ అంటున్నది. కాలేజీలో ఇప్పుడు ఎంసెట్ కోచింగ్, రకరకాల కోచింగ్లు వస్తున్నాయి, రకరకాల కోర్సులు పెట్టిలు. ఈ ప్రాంతం మొత్తం గిరిజన జిల్లా, రాష్ట్రంలోనే 53% గిరిజన పిల్లలు ఉన్నారు. ఈ గిరిజన పిల్లలు ఇక్కడ హాస్టల్స్ ఉన్నాయి. సరైన కాలేజీ లేక చాలామంది అమ్మాయిలు కాలేజీ బంద్ చేస్తున్నారు, స్కూల్ ఎడ్యుకేషన్ బంద్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం విద్య పట్ల ప్రాధాన్యత కలిగినట్టుంది. ప్రజాప్రభుత్వం అన్నారు. గౌరవ రేవంత్ రెడ్డి గారు మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు విద్య పట్ల ఆసక్తి అంటున్నారు, స్కిల్ యూనిట్స్ అంటున్నారు, స్పోర్ట్స్ యూనిట్స్ అంటున్నారు, కాలేజీని బతికించే ప్రయత్నం చేయాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేమందరం ముందు పడతాం. ఈ కాలేజీని రాబోయే మూడేళ్ళలో 100 సంవత్సరాలు అవుతుంది. 100 సంవత్సరాల వరకు కలకలలాడేట్టు మా కళ్ళ ముందు ఉండేట్టుగా మేము ప్రయత్నం చేసుకోవాలనే ప్రయత్నంలో మేము కూడా సహకరిస్తాం, ప్రభుత్వం కూడా సహకరించాలి. మీ ఎవరిని గడవాలన్నా ఏం చేయాలన్నా మా చేదోడు వాదోడుగా మా ఉన్న దాంట్లో తులం పొలం ఇచ్చి చేసే ప్రయత్నం మేము చేద్దాం. అటువంటి వితరణ గల మానుకోట ఇది. మానుకోట మామూలు కాదు. మానుకోట ఉద్యమాల కోట, దాతృత్వాని కోట, అన్నిటి మేము రక్షించుకుంటాం. మాకు చేదోడు వాదోడుగా హైయర్ ఎడ్యుకేషన్ కమిషనర్ ఉండాలి, స్థానిక ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఎమ్మెల్యేగా ఎంపీలు చాలామంది, శ్రీరామ్ భద్రయ్య, బండి పుల్లయ్య గారు, మురళీనాయక్ గారు, రామచంద్ర నాయక్ గారు, నూకల రామచంద్రరెడ్డి గారు, పేర్లు చెప్తే వందల వేల మంది ఉన్నారు. అనేక మంది ఇక్కడ చదివిన ప్రాశస్తం ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఒక యుద్ధ ప్రాతిపదికన కూలే స్థితిలో ఉంది. ఇప్పుడు టీవీ లైవ్ కాస్ట్లో ఇప్పుడు ఎప్పుడు కూలుతుందో తెలియని భయంతో ఇక్కడ మనం ప్రసారం చేస్తున్నాం. కాబట్టి దీన్ని తక్షణమే పరిశీలించి ఒక అధికారులను పంపి పరిశీలించి ఎస్టిమేషన్ వేసి డిస్మెంటల్ చేసి కొత్త గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేయాలని చేస్తే మీరు చిరకాలం చిరస్థాయిలో మహబూబాబాద్ జిల్లాలో మీరు నిలిచిపోతారు. గిరిజన బిడ్డలకు మంచి నాణ్య విద్య అందుతుందనేది ఈ సందర్భంగా ప్రభుత్వానికి, అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ మీ ఒక ఉపాధ్యాయుడిగా, ఈ కాలేజ్ విద్యగా, నా పేరు మహిష శ్రీనివాసులు, ఇక్కడ నేను ఎంపీసీ చదివాను. ఆ మేరకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, విద్యా అభిమానిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మీరు చెప్పండి, నిజంగా ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది? మీరు ఒక పూర్వ విద్యార్థికి అసలు ఇక్కడ ఏం జరగాలని కోరుకుంటున్నారు?
నా పేరు మాల యోగేశ్వరరావు. నేను ప్రజెంట్ ఇప్పుడు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో సీనియర్గా చేస్తున్నాను. ఇక్కడ 83 సంవత్సరంలో 1983లో ఇదే క్లాస్ రూమ్లో ఎంపీసీ చదివాను. అప్పుడు చాలా బాగుంది. అంటే మహబూబాబాద్లో ఈరోజు జిల్లా అయింది. ఈ ఏరియా లోపల ఇదే ఒక జూనియర్ కాలేజీగా పేరు ప్రసిద్ధి చెందింది. ఎంతోమంది నాయకులు ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వ్యాపారవేత్తలు, రాజకీయ నాయకులు, విద్యార్థులు చదువుకున్నారు. ఇక్కడ నిలబడడానికే భయంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఈ బిగ్ సి టీవీ వాళ్ళు వచ్చి దీన్ని మోటివేషన్ చేసి మీ దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడానికి చాలా ఆనందకరంగా ఉంది. కనుక దీన్ని తక్షణమే ఒక కమిటీ వేసి మనం ఎంత చేశామనేది కాదు, ఎంత ప్రూఫ్ చేశామనేది ముఖ్యం. కనుక ఇప్పుడే 3 సంవత్సరాల లోపల 100 సంవత్సరాలుగా వస్తుంది కనుక ఆ 100 సంవత్సరాల లోపల దీన్ని పునరుద్ధరణ చేసినట్టయితే మహబూబాబాద్ జిల్లా లోపలనే ఈ చేసిన ఒక మంచి పనిగా ఈ రాజకీయ నాయకులు గుర్తింపు పొందే అవకాశం ఉంది. కనుక దీన్ని మీరు ఒక పట్టుదలగా తీసుకొని దీన్ని ముందుకు తీసుకురావాలని చెప్తున్నాం. అదేవిధంగా మా సహాయ సహకారాలు, ఆర్థిక సహకారాలు కూడా అందించడానికి మేము ఇక్కడ పూర్వ విద్యార్థిగా ముందుకు వచ్చాం.
నేను ఇక్కడ 1954 నుంచి హై స్కూల్లో చదువుకున్నా. దాని తర్వాత నాది మల్టీపర్పస్లో ఫస్ట్ బ్యాచ్ మాది. అప్పట్లో చాలా తీవ్రంగా ఉండేది. స్కూల్ అన్నా కాలేజీలు అన్నా కానీ తెలియని రూళ్ళల్లో మేము ఇక్కడ విద్యను అభ్యసించడం జరిగింది. దాన్ని అదే కంటిన్యూషన్గా ఆ స్ఫూర్తితోనే ఇప్పటికి కూడా ఇదే గ్రౌండ్లో తిరుగుతున్నాం.
మహిబాద్ లోపల 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇక్కడ ఏ కాలేజ్ కంపౌండ్లో చదవడం జరిగింది. వాస్తవంగా ఈ కాలేజీలో పాటు చదివినటువంటి వాళ్ళు మంత్రులు రెడ్డి నాయక్ గారు మాజీ మంత్రి గారు, అదేవిధంగా బండి పుల్లయ్య గారు, శ్రీరామభద్రయ్య గారు ఇక్కడ చదివినటువంటి మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్సీ తక్కెళ్ళ రవీంద్రరావు కూడా ఈ కాలేజీ చదివిన వ్యక్తి. కానీ ఇట్లా ఇప్పుడు ఇంతమంది నాయకులప్పటికీ కూడా ఈ కాలేజీ ఇలా రావడం అనేటువంటి చాలా శోచనీయ విషయం. ఏదేమైనప్పటికీ కూడా విద్యార్థులు లక్షల వేలాది మంది విద్యార్థులు ఉత్పత్తి చేసినటువంటి ఈ కాలేజీలో పాటు చాలామంది పీజీ జాబులు కానీ, పీడీ జాబులు కానీ, టీచర్లు కానీ, లెక్చరర్స్ కానీ రకరకాల జాబులు చేస్తున్నారు. వాళ్ళందరి సహకారంతో ముఖ్యంగా ప్రభుత్వం అనేటువంటి దానికి విద్య మీద కేటాయించాల్సిన అవసరం ఉన్నది. ఈ ఇంత మంచి కాలేజీ, ఇంత మంచి గ్రౌండ్ ఉన్నటువంటి దాన్ని మా పర్మనెంట్ బిల్డింగ్లు చేసి బిల్డింగ్ల ద్వారా చేయాల్సిన అవసరం ఉన్నది. ప్రస్తుత శాసనసభ్యులు మురళీ నాయక్ ద్వారా కానీ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు కానీ, సత్యవతి రాథోడ్ కానీ, అదేవిధంగా ప్రభుత్వ సలహాదారు అయినటువంటి వేం నరేందర్ రెడ్డి కూడా ఈ ప్రాంతం సంబంధించిన వాడే, వారి సంబంధించిన వారే వాళ్ళు వారి దృష్టి పట్టుకపోయి అధిక బడ్జెట్ కేటాయించి ఈ కొత్త బిల్డింగ్లు కట్టించి ఈ పాత పునరావృతం, పాత శోభను తీసుకురావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ కాలేజీలో నేను 86 నుంచి 88 వరకు చదువుకున్నా, ఇంటర్మీడియట్ హెచ్ఈసీగా. మరి మేము చదువుకునే రోజులలో ఈ కాలేజీలో సీటు దొరకటమే చాలా గొప్పగా ఉండేది. అసలు స్పాట్ లిస్ట్లో కూడా దొరుకుతుందో దొరకదని చూసేది. అప్పుడు అంతమంది విద్యార్థులను ఆకర్షించిన ఈ జూనియర్ కాలేజీ ఇవాళ శిథిలావస్థలో పడిపోవడంతో మేము అందరం కూడా చాలా బాధపడుతున్నాం. మేము పూర్వ విద్యార్థులుగా ఈ కాలేజీని బాగు చేయడం కోసం ఏం చేసుకున్నా కూడా మేము అందరం ముందుకు వస్తాం. 100 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ కాలేజీని ఇవాళ శిథిలావస్థలో ఉండి ఇవాళ కుప్పగూలిపోయే పరిస్థితి ఉంది. ఏ విద్యార్థి కూడా భయం భయంగా, లక్షలు భయం భయంగా వచ్చి ఈ వానకాలంలో ఇక్కడ చదువు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కాలేజీని వెంటనే మరి పునర్నిర్మాణం కోసం చేయాలని చెప్పేసి, అందుకోసం మా వంతుగా మా మహబూబాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా పూర్వ విద్యార్థులుగా ఇంకా అనేక మంది వ్యాపారవేత్తలు మరి ఇండస్ట్రియల్ వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందిస్తారు. అందుకోసం ప్రభుత్వం వెంటనే స్పందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
1967 వరకు ఇదే కాలేజీలో చదివాను. ఇదే నా క్లాస్ రూమ్ ఇప్పుడు నాకు ఎడం వైపు ఉన్నది. అయితే అప్పుడు చాలా బాగుండేది గ్రౌండ్. మేమంతా అన్ని ఆటలు అంటే హాకీ, ఫుట్బాల్ ఎక్కువగా ఈ గ్రౌండ్లో ఆడేవాళ్ళము. మాకు ఉద్యోగాలు కూడా హాకీ చేపట్టి రకరకాల గేమ్స్లో ఉన్నటువంటి చాలామంది విద్యార్థులకు వచ్చింది. ఇప్పుడు ఈ గ్రౌండ్ను చూసినా కానీ బిల్డింగ్ చూసినా కానీ చాలా అవసరాల దశలోకి వచ్చింది. సలహా ఏమంటే అందరు కలిసి eminent people and big citizens of the town కలిసి ఒక కమిటీ వేసుకొని బిల్డింగ్ని పునరుద్ధరిస్తే బాగుంటుంది అనేది నా సలహా.
ఘన చరిత్ర కలిగినటువంటి ఆ మహబూబాబాద్ ప్రభుత్వ స్కూల్తో పాటు ఈ ప్రభుత్వ కాలేజీ సంబంధించి కూడా పూర్తిగా దీన్ని అంతా కూడా పునరుద్ధరించాలి, పూర్వ వైభవం తీసుకురావాలి అనేటువంటి ఒక ఆలోచనతోనే అటు పూర్వ విద్యార్థి ముందుకు వెళ్తా పరిస్థితుంది. బిగ్ టీవీ కూడా ఈ యొక్క పునర్నిర్మాణం పూర్తి చేసి 100 ఏళ్లకు దగ్గర అవుతున్న నేపథ్యం లోపల పూర్తి స్థాయి దీన్ని రెనోవేట్ చేయాలి. కంప్లీట్గా మానుకోట ప్రజలకు, పేద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ యొక్క కళాశాలను తిరిగి పునరుద్ధరిస్తే వేల మందికి మరోసారి ఉపాధి అవకాశాలే కాదు, విద్య లోపల ఉత్తీర్ణత సాధించి ఉన్నత శిఖరాలు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తుందంటూ కూడా వెలువడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ వీరేందర్తో వేణు, బిగ్ టీవీ, మహబూబాబాద్.
పేద మధ్యతరగతి కుటుంబాలకు చదువుల తల్లిగా, క్రీడల పుట్టినిల్లుగా వెలుగు వెలిగిన మానుకోట ప్రభుత్వ కళాశాల కోసం పూర్వ విద్యార్థులు ముందుకు కదిలారు. తమ వంతు సహాయం అందించడానికి కలిసి రావటం గొప్ప విషయం. చారిత్రక నేపథ్యం ఉన్న ఈ కళాశాల పునర్నిర్మాణం కోసం ప్రభుత్వం చొరవ తీసుకోవాలని విద్యార్థులందరూ కూడా కోరుతున్నారు. విద్యాలయం వందేళ్లకు చేరుకుంటున్న తరుణంలో పూర్వ వైభవాన్ని తీసుకువచ్చేలా ప్రభుత్వం కృషి చేయాలనే డిమాండ్స్ వెల్లువెత్తుతున్నాయి.
ప్రభుత్వ పాఠశాల కళాశాల 100 ఏళ్ల పైగా చరిత్ర కలిగి ఉంది. ఇప్పటికి శిథిలావస్థకు చేరి కుప్పకూలే దశకు చేరుకుంది. దీన్ని కాపాడుకోవడానికి బిగ్ టీవీ పిలుపునిచ్చింది. బిగ్ టీవీ పిలుపుతో కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులంతా కదిలి వచ్చారు. అసలు వారేం చెప్తారు? బిగ్ టీవీ పిలుపుతో వారు అసలు కళాశాల అభివృద్ధి ఏం చేయబోతున్నారు తెలుసుకుందాం.
1969 నుంచి 1975 వరకు ఇదే కళాశాలలో చదువుకున్నాను. 6th class నుంచి ఇంటర్మీడియట్ చదువుకున్నాను. ఇదే కళాశాలలో దాదాపు 12 సంవత్సరాల పైగా నేను పనిచేశాను. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగినటువంటి కళాశాల ఈ రోజున అతి దీనస్థితిలో కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ గ్రౌండ్ని ఎత్తు పెంచడం మూలంగా అది లోతట్టు కాలేజీ బిల్డింగ్ ఒకప్పుడు మేము 3 మెట్లు ఎక్కేవాళ్ళము. అలాంటి ఇప్పుడు గ్రౌండ్ డౌన్ అయిపోయి పెరిగి కాలేజీ లెవెల్ డౌన్ అయ్యేసరికి ఆ గోడలన్నీ నానిపోయి అవన్నీ పూర్తిగా శిథిలావస్థలకు రావడం జరిగింది. అందువల్ల ఈ గ్రౌండ్ను పరిరక్షిస్తూ ఆ పురాతనమైనటువంటి ప్రాసెస్ కలిగినటువంటి ఈ కళాశాల బిల్డింగ్ని పునరుద్ధరించవలసిందిగా కోరుచున్నాను.
నేను ఇక్కడ ఇంటర్ ఫస్ట్ బ్యాచ్ 70-71లో చదివాను. అప్పుడు ఈ బిల్డింగ్ చాలా మంచిగా కొత్తగా ఇది ఉండే, అకామిడేషన్స్ కూడా బాగుండే. ఈ గ్రౌండ్ కూడా మంచిగా అప్పుడు హాకీ, ఫుట్బాల్ ఇవన్నీ ఆడేది. నేలతోటి ఇది వాకర్స్ గ్రౌండ్ అయిపోయింది ఇప్పుడు ఇది. అప్పటి నుంచి దీనికి నాకు తెలిసినంత వరకు దీని రెనోవేషన్ అనేది లేకుండే శిథిలావస్థకు వచ్చింది. దీన్ని ఫండ్స్ అలాట్ చేసి పైలట్ ప్రాజెక్టు ఏదో ఒక దాంట్లో పెట్టి దీన్ని మళ్ళీ కొత్త బిల్డింగ్ చేసి స్టాఫ్ని కూడా రిక్రూట్మెంట్ చేసి విద్యార్థులందరికీ ప్రైవేట్ స్కూల్స్కి పోకుండా ఈ స్కూల్లో చదివే పరిస్థితి కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. ఇంత మా అప్పుడు ఏంటంటే జూనియర్ కాలేజీలో సీట్ దొరకకపోతే ప్రైవేట్ కాలేజీ పోయేది, విధి లేని పరిస్థితి ప్రైవేట్ కాలేజీ పోయేది. ఇప్పుడు మెరిట్ స్టూడెంట్స్ అనేటోళ్ళు బయటికి పోతున్నారు, ఇక తప్పదు అనుకున్న ఇంట్లో చదువుతున్నారు. మొత్తం తలకిందులు అయిపోయింది విద్యా వ్యవస్థ. దాన్ని మళ్ళీ జూనియర్ కాలేజీకు వచ్చి చదివే పరిస్థితి కల్పించాలని ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ అనేక మంది రాజకీయ నాయకులు, క్రీడాకారులకు చాలా పెట్టింది పేరు. మినిస్టర్లు కూడా అయినలు, రాజకీయ నాయకులు అయినలు, క్రీడాకారులు అయినలు, వందల మంది క్రీడాకారులు, ఎంప్లాయీస్ అయినలు, హైయర్ ఆఫీసర్స్ అయినలు, మినిస్టర్స్ అయినలు, పాలిటిక్స్లో ఎమ్మెల్యేలు అయినలు. దీన్ని కనీసం వాళ్ళు కూడా కొద్దిగా గుర్తించుకొని దీన్ని చేయాలనే ఆలోచన అందరికీ సీనియర్స్కి రావాలి. ప్రభుత్వానికి కదిలించడానికి ఏదో ఒక మార్గదర్శనం చేయాలి.
నా పేరు వెలిచాల కుమారస్వామి. నేను ఇక్కడ బాస్కెట్బాల్ కోచ్ని. నేను ఇదే కాలేజీలో 87లో ఇంటర్మీడియట్ 87 to 89 చదువుకున్నాను.
ఆ తర్వాత అప్పుడు ఈ క్రీడలు అనేది చాలా ఉత్సాహంగా ఖోఖో, బాస్కెట్బాల్, అథ్లెటిక్స్ ఇట్లా అలా చాలా రకాల క్రీడాకారులు చాలామంది చాలా జాతీయ స్థాయి, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా క్రీడాకారులు ఇక్కడ తయారయ్యారు. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కాలేజీ అప్పుడు స్ట్రెంత్ ఉన్నారు కాబట్టి ఇక్కడ పార్టిసిపేషన్ బాగా జరిగేది. ఇప్పుడు స్ట్రెంత్ లేదు కాబట్టి ఎవరు రావట్లేరు. ప్రైవేట్ స్కూల్ పిల్లలు కూడా ఎవరు రావట్లేరు. వచ్చినా కానీ మనం మామూలుగా ఏదో అట్లా టైంపాస్కి వచ్చి పోవడం తప్ప ఇంట్రెస్ట్గా ఆడి చేయాలనేది లేదు.
వస్తుంది.
ఎవరో వచ్చిన వాళ్ళని మేము తీసుకుపోయి జాతీయ స్థాయిలో కానీ పంపిస్తున్నాము. కాబట్టి ఈ కాలేజీని బాగా డెవలప్ చేసి, ప్లస్ ఈ గ్రౌండ్ వాకింగ్ ట్రాక్ ప్లస్ ఇదంతా కూడా బాగా ఖరాబ్ అయిపోయింది. ఏంటంటే ఈ నీళ్ళు పడ్డ నీళ్ళు అంటే లోపలికి కాలేజీలోకి పోయి కాలేజీ అంతా ఖరాబ్ అవుతుంది. అది ఈ ట్రాక్ను కూడా కొంచెం మంచిగా చేసి కాలేజీ కూడా మళ్ళీ కూలగొట్టి కడితే బాగుంటుందని మా యొక్క.
మహబూబాబాద్ ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ల సంఘం అధ్యక్షుడు సదానందం మాట్లాడుతున్నా. ఇక్కడ బాయ్స్ కాలేజ్ లోపల ఓ దీర్ఘకాలిక సమస్య ఉంది. రోడ్డు పైన ఉన్న నీళ్ళంతా ఇక్కడికి రావడం వల్ల అది మొత్తము వాటర్ మొత్తము ఆ కళాశాలలో చేరడం వల్ల అది మొత్తం పునాది లోపలికి నీళ్లు పోయి మొత్తము ఆ కాలేజ్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది. చాలా కాలం క్రితం అంటే 78 సంవత్సరాల క్రితం కట్టిన ఆ బిల్డింగ్ కాబట్టి ఆ శిథిలావస్థకు వచ్చింది. దాన్ని డిస్మెంటల్ చేయాలి, దాని స్థాన కొత్త నిర్మాణం ఏర్పాటు చేయాలి. సో వాడుకుంటా ఉన్నారు. 3 రూములు మాత్రమే విద్యార్థులకు అనుకూలంగా ఉన్నాయి. పాత రూముల లోపల ఒక క్లాసు నిర్వహిస్తూ ఉంటే ఎప్పుడేం జరుగుతుందో భయాందోళనకు గురవుతూ ఉన్నాం. చాలా సందర్భాల లోపల ప్రభుత్వాన్ని వేదిక చేసుకున్నాం. వాళ్ళు కూడా వివిధ డబ్బులను శాంక్షన్ చేసిండ్రు. మొన్నటికి మొన్న కూడా అన్ని ప్రభుత్వ జూనియర్ కళాశాలలకు రిపేర్ల పరంగా లక్షలాది రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి టెండర్కి ఎవరు రావడం లేదు. మొన్నటికి మొన్న పక్కగా పొరుగున పక్కకుండే గర్ల్స్ కళాశాలకు కూడా 5 లక్షల రూపాయలు స్థానిక ఎమ్మెల్సీ గారు 5 లక్షల రూపాయలు ఇస్తే టెండర్ పాడే పరిస్థితి లేదు. బిల్స్ రావని సాకు చెప్తా ఉన్నారు. టాయిలెట్స్ లేవు. అసలు ఇంతవరకు ఆధునీకరణ జరగలే. ఎలక్ట్రిక్ వేస్ట్ అసలే లేదు. పిల్లలు ముట్టుకుంటే జల్లంటా ఉంది. ఎర్త్ లేక పిల్లలకి ఇబ్బంది అవుతూ ఉంది. ఏమైనా ప్రమాదం జరుగుతుందని భయపడతా ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రభుత్వము ముఖ్యమంత్రి గారికి వినవించుకుంటా ఉన్నాం సార్. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ కళాశాలను కొంచెం ఆధునీకరిస్తే ఈ ప్రాంతం లోపల ఉండే దళిత గిరిజన సామూహిక వర్గాల బిడ్డలందరూ కూడా మంచిగా చదువుకునే అవకాశం.
మా మల్టీపర్పస్ జూనియర్ కాలేజ్ అని ఉండే. 62లో 61లో జాయిన్ అయిన 6th క్లాస్లో. అప్పటికి కూడా అప్పటి నుంచి కాలేజీలో ఎప్పుడు రెగ్యులర్గా స్పోర్ట్స్ నడుస్తూనే ఉంటాయి. సరే, మేము చిన్న పిల్లలు, 6th class చిన్న పిల్లలు, 8th class వచ్చినాక అప్పుడు కొంచెం మేము చిన్న చిన్న బాళ్ళు ఉండేది, ఫుట్బాల్ ఎక్కువ, ఫుట్బాల్ తీసుకొని పోయి ఇంకా పిల్లలతో ఆడుతూ ఉండేది. మా పేరు సారు హాకీ ఆడిపించేది. హాకీ ఆడి, హాకీ ఫస్ట్ మేము హాకీ నేర్చుకున్నాం. స్టేట్ టీంకి సెలెక్ట్ అయ్యాం. సెలెక్ట్ అయినాక ఆ నుంచి పూణే నేషనల్స్లో థర్డ్ ప్లేస్ వచ్చింది నాకు, బ్రాంజ్ మెడల్.
Mahabubabad team.
Mahabubabad కాదు, state team.
Okay, state team.
State team అంటే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్.
Andhra Pradesh.
అంటే కనీసం గ్రౌండ్ మీద 50 మంది వచ్చేది, 50 మంది ఆడేది. ఇక వాళ్ళ టీంలు వైజ్ చేసేసి మంచిగా ఆడించేది సారు. అంటే ఇప్పుడు పాత బిల్డింగ్లన్నీ కూలిపోతానికి వస్తున్నాయి, అవి తీసి కట్టాలి.
అవును.
కొత్తగా కడితే పిల్లలు వస్తారు, చదువుతారు. పిల్లలు వస్తా అంటే సార్లు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. పిల్లలు వస్తా అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది సార్లకి.
అవును.
అయితే అట్లా చేస్తేనే అవుతాయి. మేము అసలు నాలుగో తరగతి ఐదో తరగతి ఉన్నప్పుడే బిల్డింగ్ ఈ మన మల్టీపర్పస్ బిల్డింగ్లు కట్టినాం. మేము వచ్చి అక్కడ ఆడుకునేది, ఇసుకలు ఆడుకునేది. అట్లా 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 డెవలప్ అయింది మాకు. మరి ఇప్పుడు కట్టాలి, ఇప్పుడు అవన్నీ కూలిపోయేటట్టున్నాయి.
అవును.
మరి ఇంట్రెస్ట్ చేసి కట్టాలి. అంటే పిల్లలు వస్తే మాత్రం టీచర్లు ఉంటారు, పీటీ టీచర్లు ఉంటారు, వాళ్ళు ఉంటారు, గ్రౌండ్ మీద ఉంటారు.
అవును.
ఇక పిల్లలు రాంది ఏం చేస్తారు? ఇప్పుడు మేము కూడా గ్రౌండ్కి పోయేది, రిటైర్ అయినా కూడా పోయేది. ఇక మాకు కొంచెం చేత కాకుండా తగ్గిపోయింది.
ఓకే.